హాయ్ అండి, welcome to Ammu creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మేము మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం ఉంటే అక్కడికి వచ్చామండి. గృహప్రవేశం అంటే ఇది విలేజ్ అండి, చాలా చిన్న ఇల్లు, చుట్టిల్లు అంటారు కదా, అదండి. గృహప్రవేశం అయిపోయిన తర్వాత అందరం ఇలా ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. చూడండి మా సిస్టర్ వాళ్ళు ఇలా కూర్చుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అందరూ ఒక దగ్గర కూర్చుంటే కలిసినంతసేపు హ్యాపీగా అనిపిస్తుంది. మాకైతే చాలా ఎంజాయ్ చేస్తాము. ఇంకా మా వదిన భోజనాలు చేయండి అని చెప్తుంది. ఇంక ఇదైతే లోపలండి. మా అక్క అయితే ఫస్ట్ పాలు పొంగిచ్చేసింది. పాలు పొంగిచ్చేసిన తర్వాత ఇంకా అలా మొత్తం రెడీ చేశారు. ఇదైతే ఎంట్రన్స్. లోపలైతే చాలా కూల్గా ఉందండి. పైన తాటాకులు కదా, అందుకే చాలా చల్లగా ఉంది. ఇంక ఇవి వంటలండి, చక్కెర పొంగలి, బజ్జీలు, మ్యాంగో చట్నీ, బగార్ రైస్, పెరుగు చట్నీ, పన్నీర్ కర్రీ, పప్పు, సాంబార్, దొండకాయ ఫ్రై అన్నీ చాలా బాగున్నాయండి. మేమైతే తినేసాం. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా?